జానకమ్మను చూసినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. జానకమ్మను చూసినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. జానకమ్మను చూసినాను జయము చేకొని వచ్చినాను. రావణుని చూసినాను రాపిడి చేయించినాను. జానకమ్మను చూసినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. లంకలోకి పోయినానయ్యా మా తల్లి సీత ఎక్కడా అగుపించలేదయ్యా. లంకలోకి పోయినానయ్యా మా తల్లి సీత ఎక్కడా కనిపించలేదయ్యా. అంతలోనే పాదములు ఆత్మలోనే తలపగానే చెంత నుండే చెట్టు కింద చింత చేయుచున్నదయ్యా. జానకమ్మను చూసినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. చెట్టు దగ్గరకెళ్ళినానయ్యా మన క్షేమమంతా చక్కగా వివరించినానయ్యా. చెట్టు దగ్గరకెళ్ళినానయ్యా మన క్షేమమంతా చక్కగా వివరించినానయ్యా. ముద్రిక నేనివ్వగానే మురియుచు మా తల్లి సీత రామ రామ అనుచు తల్లి స్మరణ చేయుచున్నదయ్యా. జానకమ్మను చూసినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. తోకకు చుట్టాలు చుట్టిరి ఆ బాధలకు తలలేకపోయినానయ్యా. తోకకు చుట్టాలు చుట్టిరి ఆ బాధలకు తలలేకపోయినానయ్యా. లంకనంతా కాల్చివేసి రాజవీధులు పాడు చేసి అక్షయకుమారుని హతము చేసి వచ్చినాను. జానకమ్మను చూసినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. జానకమ్మను చూసినానయ్యా శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. జానకమ్మను చూసినాను జయము చేకొని వచ్చినాను.
రావణుని చూసినాను, రాపిడి చేయించినాను. జానకమ్మను చూసినానయ్యా, శ్రీరామచంద్ర జయము చేకొని వచ్చినానయ్యా. రామ కోదండ రామ రామ భద్రాద్రి రామ రామ కౌసల్య తనయ రామ రామచంద్ర రామ దశరథ తనయ రామ జై జై విఠల మోహన రంగ హరి హరిలో రంగ హరి భద్రాచల వాస హరి. జై లక్ష్మీరమణ గోవింద. ప్రతి ఒక్కరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దయచేసి నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు.